సాక్షిత, నేను 8వ తరగతి చదువుతున్నాను. ప్రిన్సిపల్ నన్ను జావా తాగి లేటు వచ్చినందుకు కొట్టిర్రు. మోడల్ స్కూల్ ఒప్పుకుంటా.
ఎందుకు కొట్టిందమ్మా? ఏమని చెప్పింది?
లేటుగా తాగేసి రావద్దు అని అన్నారు.
దేంతో కొట్టింది?
అది
ఆగాడిన.
ట్యాంక్స్కి ఫిట్ చేసే పైప్.
పైప్తో కొట్టిందా? గతంలో కూడా అప్పుడు కూడా కొట్టేది ఎవరినైనా పిల్లల్ని అట్లే?
తను మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ వచ్చారు. వాళ్ళు కొత్త వాళ్ళంతా.
అంటే వచ్చినప్పటి నుంచి ఆమె ప్రవర్తన అట్లే ఉందా? పిల్లల్ని కొట్టడం చేయడం. నీతో పాటు ఇంకొక విద్యార్థిని ఎవరు ఆమె?
అఖిల మా ఫ్రెండ్.
అంటే ఎంతసేపు లేట్ అయింది మీకు?
2-3 మినిట్స్.
జాబ్ ఎక్కడ తాగిరు?
స్కూల్లోనే.
మిగతా వాళ్ళకి ఎవరికైనా లేట్ అయిందా? మీకు ఒకరికి లేట్ అయిందా?
అందరికీ లేట్ అయింది. మేము ఫస్ట్ వచ్చేసరికి మమ్మల్ని దెబ్బ దెబ్బ చేతులు చాపంటే చాపేసరికి ఫస్ట్ మమ్మల్ని కొట్టింది. నాకు మా ఫ్రెండ్కి ఇలా అయింది. అందరికీ అరచేతిలో పడ్డది దెబ్బ.
పైప్తో కొట్టింది. మీరు తర్వాత అడగలేదు ఇట్లా ఇట్లా జరిగిందని మీ పేరెంట్స్ అడిగిర్రా స్కూల్కి వెళ్ళి? పేరెంట్స్ అడిగితే ఏం చెప్తుంది?
వాళ్ళు వాళ్ళే మాట్లాడారు, మేమేం లోపలికి వెళ్ళలేదు.
అంటే పేరెంట్స్కి ఏం చెప్పలేదా?
వాళ్ళే మాట్లాడారు.
ఓకే.